తమ ఐదేళ్ల పాలనలో పర్యాటక రంగంలో 25 కోట్ల రూపాయల పెట్టుబడులు ఆకర్షించాలని ధ్యేయంగా పెట్టుకుని పనిచేస్తున్నామని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. స్థానిక హుకుంపేట జాతీయ రహదారి వద్ద గల మంత్రి క్యాంపు కార్యాలయంలో ఆదివారం పాత్రికేయులతో మంత్రి దుర్గేష్ ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా దుర్గేష్ మాట్లాడుతూ, పర్యాటక శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన నాటి నుండి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ల ప్రోత్సాహంతో రాష్ట్రంలో పర్యాటక రంగం అభివృద్ధికి నిరంతరం కృషి జరుపుతున్నామని అన్నారు. ఇప్పటికే విశాఖ, విజయవాడ, తిరుపతిలలో పెట్టుబడిదారుల సమావేశాలు నిర్వహించి పర్యాటక రంగంలో పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టే విధంగా సహకారం కోరడం జరిగిందన్నారు. 15 నెలల కాలంలోనే 10,644 కోట్ల మేరకు ప్రఖ్యాత సంస్థలతో పెట్టుబడులు పెట్టే విధంగా ఎంఓయూలు చేసుకున్నామని అన్నారు. ఈ పెట్టుబడులతో రాష్ట్రంలో 8,080 మందికి ఉపాధి లభిస్తుందని అన్నారు. ఇప్పటికే 698 కోట్లతో 88 ప్రాజెక్టులు ప్రారంభమయ్యాయని అన్నారు. పర్యాటక రంగం ద్వారా ఆర్థిక పురోభివృద్ధి, ఉపాధి కల్పన, సాంస్కృతిక మార్పిడికి బాటలు వేయాలని మన ప్రభుత్వం నిర్ణయించిందన్నారు. పర్యాటక రంగానికి పారిశ్రామిక హోదా కల్పించడం వల్ల ఈ రంగంలో పెట్టుబడులు పెట్టే వారికి క్యాపిటల్ సబ్సిడీ వంటి అనేక రాయితీలు లభిస్తాయని అన్నారు. 2047 నాటికి ఏపీని ప్రపంచంలోనే ప్రధాన పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దాలన్నదే కూటమి ప్రభుత్వ సంకల్పమని, ఆ లక్ష్య సాధనకు అనుగుణంగా పనిచేస్తున్నామని అన్నారు. పర్యాటక రంగంలో ఒక పర్యాటకుడు పెట్టే ఖర్చు 1,700 నుండి 25,000 వరకు పెంచే విధంగా ప్రణాళికలు రచించుకుంటున్నామని అన్నారు. దేవాలయాల సందర్శనకు గాని, సందర్శన ప్రాంతాలను దర్శించడానికి వచ్చే పర్యాటకుడు ఒక్క రోజుకు మాత్రమే పరిమితం కాకుండా ఇక్కడికి వస్తే కనీసం 3 రోజులైనా ఉండే విధంగా పర్యాటకాన్ని అభివృద్ధి చేస్తామని అన్నారు. ఇక్కడికి వచ్చే పర్యాటకులకు ఆధునికమైన సదుపాయాలు కల్పించే దిశగా రిసార్ట్స్, హోమ్ స్టేలు, టెంట్ సిటీలు నిర్మించడానికి ప్రణాళికాబద్ధంగా పనిచేస్తున్నామని అన్నారు. పర్యాటకులకు మధురానుభవాలను మిగిల్చే విధంగా ఆంధ్ర కాశ్మీర్గా పేరొందిన లంబసింగిలో ఎక్స్పీరియన్స్ సెంటర్ ఏర్పాటు చేస్తామని మంత్రి దుర్గేష్ చెప్పారు. ఇక్కడ పర్యాటకులు 1-2 రోజులు స్టే చేసే విధంగా వసతి సదుపాయాలను కల్పించేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నామని అన్నారు. బౌద్ధ వారసత్వాన్ని ప్రోత్సహించే లక్ష్యంతో తోట్లకొండ, నాగార్జునకొండ తదితర బుద్ధిస్ట్ సర్క్యూట్స్లో టెంట్ సిటీలు నిర్మిస్తామని అన్నారు. చారిత్రక వారసత్వ సంబంధంకు ప్రతీకగా నిలిచిన లేపాక్షిలో కల్చరల్ సెంటర్ ఏర్పాటుకు సంబంధించిన ప్రతిపాదనలు కేంద్ర మంత్రికి సమర్పించామని అన్నారు. కేంద్ర ప్రభుత్వ ప్రోత్సాహంతో అనేక పర్యాటక ప్రాజెక్టులకు శ్రీకారం చుట్టామని అన్నారు. యువ కళాకారులకు మద్దతుగా విశాఖలో లలిత కళా అకాడమీ ప్రాంతీయ కేంద్రం ఏర్పాటు చేయాలని కేంద్ర మంత్రిని కోరామని అన్నారు.
సార్. వాటిని అలాగే వదిలేశారు. దానికి సంబంధించిన మెటీరియల్ అంతా కూడా అందులోనే ఉంది. చాలా అన్యాక్రాంతం అయిపోయింది. దాని పరిస్థితి ఏంటంటే?
ఇప్పుడు దాన్ని ఇవన్నిటినీ కూడా మనం పట్టాలెక్కించడానికి మనం చేసే ప్రయత్నం. వాళ్ళు చేసిన పనులన్నీ కూడా ఏది ఉపయోగం కాకుండా చేశారు. మీరందరూ కూడా గమనించారు, ఋషికొండను చూశారు. ఋషికొండ ఆ రోజున అక్కడ ఋషికొండ కట్టడానికి ముందున్నటువంటి రిసార్ట్స్ ఏవైతే ఉన్నాయో ఋషికొండ రిసార్ట్స్ సంవత్సరానికి 7 కోట్ల రూపాయల ఆదాయం ఇచ్చేటువంటి రిసార్ట్స్ అవి. అవి మొత్తం రాష్ట్రంలో మనకి పర్యాటక డిపార్ట్మెంట్కి అత్యధిక ఆదాయాన్ని ఇచ్చేటువంటి రిసార్ట్స్ని పగలగొట్టి అక్కడ మీరు ఒక రాజప్రసాదాన్ని కట్టుకున్నారు. మీకోసం మీరు ఒక పెద్దగా మీ కుటుంబ సభ్యులు మీరు ఉండడం కోసం పెద్దది కట్టుకున్నారు. దాన్ని ఇవాళ సంవత్సరం 4 నెలలు అయింది, సంవత్సరం 3 నెలలు అయింది, ఏమి దాన్ని ఉపయోగంలో తీసుకురావడానికి ఏం చేయాలి చెప్పండి. ఇవాళ దానికి 7 కోట్లు వచ్చే ఆదాయం పోగా మేము కరెంటుకి కోటి రూపాయలు బకాయి పడ్డాం ఇవాళ. దాన్ని అలాంటివి చేయటం వల్ల ఏంటి ఉపయోగం? బిల్డింగ్లు కట్టడానికో లేకపోతే ఊరికే ఊహాజనితంగా మాట్లాడడానికి కాదు కదా. మేము అందుకే చెప్తున్నాం, దీనికి సహేతుకమైనటువంటి విధానం ఏదైతే ఉందో పీపీపీ మోడ్, అక్కడ బాధ్యత పెట్టుబడి పెట్టినటువంటి ప్రైవేటు వ్యక్తులు కూడా దాని మీద బాధ్యత తీసుకుంటారు. వాళ్ళ మీద అజమాయిషీ ప్రభుత్వానికి ఉంటుంది. అది ఖచ్చితంగా అనుకున్న టైంలో పూర్తి చేసి అనుకున్న సమయంలో వైద్య సేవలు ప్రజలకు అందించడానికి వీలుగా పీపీపీ ప్రాజెక్ట్ అంటున్నాం మేము. ఇది ప్రజలకు ఉపయోగపడే విధానం. ముందు పీపీపీ అంటే ఏంటో అర్థం తెలుసుకోమని చెప్పి ప్రతిపక్ష నాయకులు నేను కోరుతున్నాను. చూడండి, అసలు రోజా గారికి అలా మాట్లాడేటువంటి అర్హత ఉందా? ఆవిడ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, మంత్రిగా ఉన్నప్పుడు కూడా ఆవిడ చేసింది ఏంటి? జబర్దస్త్లో మీరు పార్టిసిపేట్ చేయలేదా? జబర్దస్త్ కార్యక్రమాల్లో నిరంతరం మీరు మొన్నటి వరకు ఉన్నారు కదా. జబర్దస్త్ కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేసి మీరు అక్కడ రకరకాల విన్యాసాలు చేసి ఇవాళ మీరు మాట్లాడడానికి మీరు అర్హులా? మీరు ఒకటే చెప్పండి, మీరు పర్యాటక మంత్రిగా, అమ్మా రోజా గారు ఈ సమాధానం చెప్పండి, పర్యాటక మంత్రిగా ఎక్కడైనా సరే రాష్ట్రం మొత్తం మీద కొత్తగా ఒక ప్రాజెక్ట్ తీసుకొచ్చారా? కొత్తగా కేంద్ర ప్రభుత్వం నుంచి చేయగలిగారా? రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా చేయించగలిగిందా? ఒక్కటి కూడా చేయలేదు. అదే ఇవాళ డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు ఒక్క రోజులో గ్రామ సభలు మొత్తం రాష్ట్రం అంతా నిర్మించారు. ఇవాళ ఎన్ఆర్ఈజీఎస్ ద్వారా మేము ధైర్యంగా చెప్పగలం, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత నిడదవోలుకి, మంత్రి అయిన తర్వాత ఎన్ఆర్ఈజీఎస్ ద్వారా రమారమి 20 కోట్ల రూపాయలు తీసుకొచ్చి రోడ్లు వేయించగలిగాను ఉప ముఖ్యమంత్రి గారి యొక్క డిపార్ట్మెంట్ ద్వారా. అదేవిధంగా రాష్ట్రంలో నుండి ప్రతి ఎమ్మెల్యే కూడా ఎన్ఆర్ఈజీఎస్ అంటే అది ఉప ముఖ్యమంత్రి గారి డిపార్ట్మెంట్, ఆ డిపార్ట్మెంట్ నుంచి ఇవాళ లింక్ రోడ్లు కానీ గ్రామీణ రోడ్లు కానీ వేయించగలిగాం. అదేవిధంగా మీరు చేసినటువంటి అనేక కార్యక్రమాల్లో పంచాయతీలకి ఏదైతే ఆదాయం రావాలో ఆ ఆదాయాన్ని పెంపొందించే మార్గాన్ని పవన్ కళ్యాణ్ గారు చేపట్టారు. ఏనాడు కూడా ప్రజా సమస్యల పరిష్కారం విషయంలో ఎక్కడా కూడా అలసత్వం వహించలేదు. ఆయన కొంత ఖాళీ సమయాన్ని, ఆయనకి వేరే వ్యాపకం లేదు. మీకు కబ్జాలు ఉన్నాయి, మీకు వ్యాపారాలు ఉన్నాయి, మీకు దొంగ వ్యాపారాలు ఉన్నాయి. ఆయనకి ఏ రకమైనటువంటి వ్యాపారం లేదు. ఆయన సినిమాల ద్వారా వచ్చే 4 రూపాయలతో కుటుంబ పోషణ, ఆ వచ్చిన డబ్బును కూడా ఆయన ప్రజలకే ఖర్చు పెట్టేసేటువంటి పరిస్థితి.